ధోని మెస్సీ కలయిక ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ఒకవైపు ఐపీఎల్ 2025లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున చివరి ఓవర్లో మ్యాజికల్ ఫినిష్తో అభిమానులను ఫిదా చేస్తున్న ధోని, మరోవైపు ఫుట్బాల్ లెజెండ్ లియోనెల్ మెస్సీతో కలిసి లేస్ యాడ్లో కనిపించడం సెన్సేషనల్ అయింది. ఈ యాడ్ వీడియో విడుదలైన 24 గంటల్లోనే మిలియన్స్ లైక్స్ దాటేసి నెట్టింట ట్రెండింగ్ అయి మారింది. అల్టిమేట్ కోలాబ్ అంటూ ఫ్యాన్స్ ఫుల్ ఫిదా అవుతున్నారు. గోట్స్ మీట్స్ గోట్ అంటూ కామెంట్స్తో ఫీడ్ నిండిపోతుంది. ఫుట్బాల్ ఆడుకుంటూ సరదాగా నవ్వుకుంటున్న ఈ ఇద్దరు దిగ్గజాల దృశ్యాలు నెటిజన్లకు గూస్ బంప్స్ తెచ్చాయి. ఇంతకీ ఇదేనా అంతా? అస్సలు కాదు. 43 ఏళ్ళు వయసులోనూ ధోని తన మ్యాజిక్ కొనసాగిస్తున్నాడు. లక్నోపై జరిగిన మ్యాచ్లో చివరి ఓవర్లో 11 బంతుల్లో 26 పరుగులు చేసి జట్టుకు విజయాన్ని అందించాడు. ఫలితంగా ఐపీఎల్ చరిత్రలో 43 ఏళ్ళు 280 రోజుల్లో man of the match award గెలిచిన అతిపెద్ద వయసు ప్లేయర్గా కొత్త రికార్డు క్రియేట్ చేశాడు. ఇదే మ్యాచ్ తరువాత ఫ్యాన్స్ మళ్ళీ మరోసారి ధోని స్టైల్కి ఫిదా అయ్యారు. ధోని అభిమానంలో వయసు, కాలం, బౌండరీలు లేవన్నట్లు ఆటలో కానీ యాడ్స్లో కానీ ఆయన మాస్ ఎప్పటికీ స్టడీగా నడుస్తూనే ఉంటుంది. ఈ వీడియో, ఈ కలయిక, ఈ మూడు మజా ఒకే ఫ్రేమ్లో పవర్, ప్యాషన్, లెజెండ్స్ కలిసిన మ్యాజిక్ మిశ్రమం.